బేగరివాడు చూసినాడు, ఊర దీని అలిముండమయ్యా, ఇది ఇది దానా తినదు, నిల్లు తాగదు, ఏమో చెప్పదు, రోగం లేదు, నొప్పి లేదు, ఎవరైనా వైద్యులు నాటు వైద్యులు చూపిద్దామా, ఏమి లేదా దీనికి, ఎందుకు తినదు, దీనికి మనోవ్యాధి పడింది అంటాడు.
అవును. ఏమా అవును. అది బా బా ఆహా.
ఆ రాజు చూచానా నన్ను చంపేస్తాడా సిద్ధునాడు చూసినాడు గుర్రాన్ని.
అవును. ఆహా.
ఒరే నా కొడక, నువ్వు గుర్రానికి పెట్టకుండా మొత్తం నువ్వు తినుకుంటా నువ్వు పక్కన ఏమో చేస్తాడావు, నన్ను చంపినా చంపుతాడు గుడ్డోడు సిద్ధు.
అవును. అవును.
ఏం చేయాలనుకున్నాడు?
ఆహా. అవును.
ఏ బేగరి వాడు వైతనా గుర్రము చాలా ఎక్కానా,
వాడు వైద్యనా గుర్రము వచ్చానా
తమ్ముడా గుర్రము దగ్గరికి
అరే గుట్టలు చాలా తిప్పానా, ఊరు చాలా తిప్పానా, పల్లెలు చాలా తిప్పానా, నంది వాగుకు వైతేనా వాడు చాలా వచ్చానా, నంది వాగు.
వాడు చాలా వచ్చానా.
వాడు ఏమనుకున్నా అంటే బేగరవాడు, ఈ రాజు సిద్ధమైనాడు, ఈ ముస్లిం నాడు డెబ్బై ఏళ్ళు వచ్చాడు దాదాపు, ఈ గుర్రం ఎక్కడు, ఈ గుర్రం సవారు తీయడు, దీనికి కాలు జోములెక్కి కాలు తిమ్మిర్లెక్కి ఇది ఎండిపోతుందేమో, నేను గుర్రం ఎక్కుతా అని వాడు గుర్రం ఎక్కి ఆ ఊరు తిప్పినాడు, పల్లెలు తిప్పినాడు, పొలాలు తిప్పినాడు.
అదే కదా. అవును. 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 ఎన్ని ఆ అవును. ఆ
ఆ ఊరికి దడేగాంపట్నము కర్ణకోటకు మధ్యన నందివాగు ఉంటుంది, ఒక పెద్ద వాగు.
అవును. అవు కరెక్ట్.
ఆ వాగు దగ్గరకు వచ్చినాడు.
ఆ అక్కడ పచ్చగడ్డింది.
పచ్చగడ్డిది, ఈ గడ్డి తిను, ఈ నీళ్ళు తాగన్నాడు.
ఆ ఆ ఆహా తిను.
అది గడ్డి చాలా మేయదు, మరి నీళ్ళు చాలా తాగాదు.
తాగాదా గడ్డి చాలా తిన్నదా నీళ్ళు తాగాదా.
గడ్డి చాలా తినదా నిల్లు వాడి
నన్ను చంపుతాడమ్మా గుర్రమా, నా మాటను, నీ బాధ ఏమో చెప్పు, సైగతోనో చెప్పేది నేను వింటా అన్నాడు.
ఆహా. అవును. నీ ఆహా.
అప్పుడు ఆ గుర్రం ఏం చేసింది, నీ బాధ చూడలేను, ఇప్పుడు నన్ను గోడాడు సెట్ చేయాలనుకోని ఆ గుర్రము ఏమి మర్మంతో ఏమి సైగతో ఆ గుర్రము అతనికి చెప్తుంది ఆ బేగరవానికి, ఒరే బేగరవాడా, ఆ ముందు కాలుతోటి మూడు సార్లు అయితేనా భూమికి చాలా కొట్టానా కాలుతోటి.
అవును. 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 మర్మం. అవును. ఆహా. ఆ అవును. మూడు సార్లు వచ్చానా కాలు తోటి చాలా కొట్టానా.
కాలు
అయ్యా మూడు సార్లు కాలుతో కొట్టినంటే ఒక్కరు ఇద్దరు ముగ్గురు ఈ కర్ణకోట, ఈ ఉత్తర దిక్కున్న కర్ణకోట నుంచి ముగ్గురు వచ్చారు, ఈ దిశ నుంచి ముగ్గురు వచ్చి ఆ అర్ధరాత్రి అర్ధరాత్రి అయితేనా ఒరే రాజు గొంతు
ఆహా. ఆ దశ మళ్ళీ. ఆహా. అవును. అవును. రాజు గొంతు వస్తారా.
ముగ్గురు ముగ్గురు ఇక్కడి నుంచి ముగ్గురు మనుషులు వచ్చి మన రాజు సిద్ధమైనాడు, నన్ను ఎక్కే రాజుని చంపిపోతారు, నాకు కల వచ్చింది.
ఆ అవును. ఆ ఆ సగనం బట్టి మాత్రం చెప్పింది ఇంకా
అప్పుడు వానికి అర్థమైంది, ఓహో ఒకటి ఉన్నట్టే ఈ పక్కన ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళ పిల్లోళ్ళు ఎవరు సిద్ధులైన అన్న కొడుకులు, వాళ్ళకి నాకు పగ ఉంది, వాళ్ళు వచ్చి చంపుతారని భయపడుతున్నావా అమ్మా, ఈ మాట కూడా గుడ్డోరు చెప్పమ్మా, రాజుకు చెప్తా, నేను చెప్తా నమ్మడా నన్ను కొడతాడు, నువ్వు చెప్పాలా.
ఇంటి కొంగ బాగా అవు దగ్గర. అవు. అవును. ఆహా. మీ ఆ చెప్తా. ఆ అవును. ఆహా.
గుర్రాన్ని దోలు కైతేనా వద్దు రాజ కచ్చూరికి వచ్చానా,
గుర్రాన్ని తోలుకున్నదా ఇంటికేనా
రాజ కచోరికి వచ్చానా.
గుర్రాన్ని తోలుకొని రాజకచ్చకు వచ్చి రాజా రావు సలాం సిద్ధోనాయుడు అన్నాడు.
ఆ ఏం కదా?
ఏమ్రా బేగరవాడా, ఏమ్రా గుర్రం ఇటు అయిపోయింది, వాడు చూడలే శాండ్రోలే గుర్రం చూడక.
అవును అవును అదే కదా.
అరే అంటే రాజా నాదేం తప్పలేదు నాయన, రోజు దానా పెడుతుండా, ఇల్లు పెడుతుండా, అన్ని నువ్వు చెప్పిన పదార్థం అన్నీ పెడుతుండా, అది తినటంలే.
నీ గురించి చెప్తాను. ఆహా, నీ చెప్ నీ చెప్పిన నమ్మవు నీ.
ఆ తుమ్మ చెక్క సారాయి పెడుతుండా, నాటు సారాయి ఎక్కించండా, రమ్మి ఎక్కిస్తున్నా, అన్ని ఎక్కిస్తున్నా, అది తినటంలే.
అవును. ఆహా, మరి ఒకటి.
ద్రాక్ష సారాయి పెడుతుండా, మన ఎట్టా నాకు చెప్పింది నువ్వు చెప్తే నమ్మవు.
అవును,
ఏం చెప్పిందిరా? ఒక్కరిద్దరు ముగ్గురు నీ అన్న కొడుకులు వచ్చి నీ గొంతుకు వస్తారంట, ఆ దిగులతో అవి ఉండిపోతా ఉంది.
నీ గొంతు వస్తారంట. ఆ
కాదురా గుర్రం పెట్టి చెప్తుంది, కాదురా తిక్కొని తిక్కొని నమ్మని గుర్రం పెట్టి చెప్తుందా? అది నేను చెప్పిన అడుగు నువ్వే అడుగు.
ఆహా, అవు కరెక్టే.
ఆయనకు కూడా అనుమానం ఉంది, ఈ ముండాకులు దగ్గర దగ్గరకు వచ్చినారు, ఎప్పుడు వస్తారో అని అనుమానం ఉందని సరే అని ఆ గుర్రం ముందర మోకాలతో మోకాలతో కూర్చున్నాడు.
అవు ఇంకా దగ్గర. అవును, వంగబ. ఆహా, మోకాలు
వంగి ఆ రాజు, అమ్మా గుర్రము అయితేనా నాకు చాలా చెప్పావే,
అమ్మ గుర్రము నాకు చాలా చెప్పావే.
అమ్మ గురమాటైనా ఓయమ్మ గుర్రమాటండా
వానికి చెప్పినావు కదా నాకు కూడా చెప్పమ్మా అంటే అప్పుడు ఆ బ్యాగరవానికి ఏ విధంగా చెప్పిందో ఆ సిద్ధునానికి కూడా సైగలు చేసి ఆ విధంగానే చెప్పింది.
అవును, నాకు. ఆహా, నీ పుణ్యం ఉంటుంది. అవును. ఆహా,
అరే రాజుకు అనుమాన మాయానా
మాయానా రాజకు పరమాన మాయానా
నా దురనే చాలా ఉందానా.
హనుమాన మాయానా.
రాజుకు అనుమానమైన సిద్ధునానికి గుర్రము ఇట్లా సైగలు చెప్పిందంటే దగ్గరికి వచ్చినారు.
ఆ ఆ ఆ
ఏ అర్ధరాత్రి వచ్చారో, ఏ పట్టపగులు వచ్చారో, ఏ క్షణాన్ని వచ్చారో, ఎక్కడ చూసినా బో కర్ణకోట రాజులు అంటే పాలగాళ్ళు రోని చుట్టూ పల్లెలు భయపడి సస్తారు వాళ్ళు.
అవును. ఆ క్యాకేసం. ఆహా
సోమోజు నాడు పీరోజు నాడు ఉచ్చ పిడుగులు రావాలంటారు, నేనేం తట్టుకుంటా, ఆహా నన్ను చంపుతారంటారు, నాకంటే ముందల నాకంటే ముందల అయితేనా వాళ్ళని నేనే చంపుతా,
ఆహా, అవును కదా. అవును. నాకంటే ముందర వాళ్ళే నేనే చంపుతా
నాకంటే ముందర తమ్ముడా నేను
నేను చంపు చంపుతానా అని అప్పుడు రాజు మనసులో పడింది.
అంతే.
ఎవరికి?
ఆ సిద్ధనానికి.
సిద్ధోనాయనికి.
ఆ ఆహా,
దడేగాం పట్టణంలో వాళ్ళు ముగ్గురు అన్న కొడుకులు కర్ణకోట కట్టించుకున్నారు, వాళ్ళు వాళ్ళు రాజ్యాలు వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు ఉంటారు. ఆ కండారా అన్నాడు రాలే.
కండేరాడు ఈయన చిన్న తమ్ముడు పక్కన ఉన్నాడు, ఆయన హుబ్లీ ధార్వాడ ఆయన ఉండేది కదా.
ఆహా ఆహా, అవును
అయ్యా ఈ రాజు వాళ్ళని చంపాలంటే, ముగ్గురు అన్నదమ్ములను చంపాలంటే ఈ చుట్టుపక్కల వంద కిలోమీటర్ల వరకు, అంటే వంద మైళ్ళ వరకు ఎవరి చేత కాదు, రాజుల చేత కాదు, చక్రవర్తుల చేత కాదు, ఏ పాలగాల చేత కాదు.
అవును. ఎవరి చేత కాదు. అవును. ఆహా, అవును. ఎవరు ఎవరు ఎవరి చేత కాదు. ఆహా, అవును.
ఎవరున్నారంటే పక్కన ఈయన ఉండే దడగాం పట్టం, పక్కన బడేగాం పట్టం, బడేగాము పట్టములోన తక్కువ ఈ కొడుకులు ఉన్నారా?
అవును.
పడేగా పట్నం లోపల దత్తోయి కొడుకులు
కొడుకులు ఉన్నారా?
అయ్యా దడేగాం పట్టం పక్కన రెండు జంట నగరాలు అవి, హైదరాబాద్ సికింద్రాబాద్ లెక్క దడేగాం బడేగాం పక్క పక్కనే రెండు రాజ్యాలు వెళ్తున్నాడు ఆయన.
అవును అవును అవును. ఆహా,
ఆ దడే బడేగాం పట్టణంలో దత్తోయినాడంటే పుట్టు గుడ్డివాడు, ఆయన కూడా ఆరమాటి కాపులే, పుట్టు గుడ్డివాడై పిల్లలు దాగలేక దొంగతనాలు చేసి బతుకుతా ఏదో అట్లా బతుకుతున్నారు వాళ్ళ రాజ్యం లేక.
అవును అవును. దొంగ సామకం. ఆహా,
అప్పుడు ఆయన కొడుకులు ఎవరు?
అవును.
చెమ్మెగాడు మమ్మెగాడు రా రాజా మంత్రాల మా దేవుగాడు రా.
పెద్ద దొంగ అస్త్రాపు వాడురా, ఆ నలుగురు దొంగలు వైతేనా.
భలే.
నలుగురు దొంగలు చెమ్మెగాడు మమ్మెగాడు మంత్రాలు మాదేవ పెద్ద దొంగ అస్త్రాప్.
ఆ
ఈ నలుగురు ఆ గుడ్డోడు ఎవరు, ఈ దత్తనాయన కొడుకులు.
అవును అవును అవు అవు ఆ
ఆడేం చేశాడు, నేను గుడ్డోని, నాకు రాజ్యం లేదు, నేను సంపాదించుకుని ఏం చేస్తా ఆ అని ఆ కొడుకు మంత్రాల మాదేవు రెండో వానికి అంతరాలు అంతరకట్టు మంత్రకట్టు బీగశాలి మంత్రము నేపాల భూపాల పగడబంత పాంచాల
ఆ నేపాల భూపాల మడియాల మంత్రం మంత్రం అంతా మొత్తం నేర్పినాడు.
అన్ని బాగా
మొత్తము నేర్పించాడు వానికి.
ఆహా మంత్రాల
వాడేళ్ళు ఆడ మనిషి వచ్చాడు, అంతరకట్టు కడతాడు వచ్చి తప్పించుకుని అంత కంట్లో కనుపాపం తీస్తారు దొంగలు వాళ్ళు.
కట్టుకొస్తా.
అది మీరు భయంకరమైన దొంగలు, నలుగురు దొంగలు.
ఆహా ఆహా
ఆ చుట్టుపక్కల ఆ దడగా దొంగలు హడలు, దొంగతనాలు దోపిడీలు అన్ని చేసి ఎన్నో జైలు కాళ్ళు తన్నులు తిన్నారు, అన్ని తిన్నారు.
మొత్తం అంతా మొత్తం మొత్తం. ఆహా అవును ఇష్టార్థం.
ఆ విధంగా ఉన్నాక ఇట్టటోళ్ళు అయితే వాళ్ళు చంపేది, ఆ అయినా నా రాజ్యంలో ఉండేటోళ్ళు లేరు అని ఏం చేసినాడు, ఒకనొక టైంలో ఒక సమయంలో అలో దత్తోయి నాయుని వైతేనా కొడుకులనే పిలిపించానా దత్తోయి
అవును నా చేతికి ఉంటారు కదా వాళ్ళు. అవు అవును. కొడుకులానే
రే పాలగలరా. ఆ దత్తనాయ కొడుకులు చెమ్మెగాడు మమ్మగాడు మంత్రాలు మాదే పెద్దలు అసలు నలుగురు పిసరాపంటారని చెప్పినాడు.
అవును. ఆహా అవును.
వానికి ఒక్కోనికి ఇద్దరు పిల్లలు, ఒక్కోనికి ఆరు ఏడు మంది పిల్లలు, పెద్ద సైన్యం వాళ్ళది.
ఆ అవును
అటు చూసి మరి ఎవరో విషయం లెక్క చేసేవాళ్ళు కాదు, వాళ్ళు వీళ్ళు అలా టప్పులు పిలిస్తే పోరాటరు.
అది కదా రాదు. అవు
రాజు చక్రవర్తి సిద్ధోయనాయుడు గోల్కొండకు పెద్ద పేరు మాటున్నాడు, బలంలో బలవంతుడే, డబ్బులో బలవంతుడే.
ఏంటి అవు ఆహా ధర్మం. అవు
పిలిచాడు పోవాలని నలుగురు దొంగ వాళ్ళు వచ్చి రావు సలాము సిద్ధోయి రాజా సలాము సిద్ధోయి
రాము సలాము సిద్ధయి రాజా పోయినాయోడా.
వంగి వంగి దండాలు పెట్టినారు ఆ సిద్ధోనాయనకి నలుగురు దొంగలు.
ఆహా
రే పెద్దగా స్రాప్ చెమ్మాడు మమ్మాడు మంత్రాలు మాదేవ్, ఏమయ్యా మిమ్మల్ని ఒక పని మీద పిలిచిన.
ఆ ఏం పని చెప్పు.
ఏం పని? ఎవని లేపాలా, ఎవని దోదనం చేయాలి, దోపిడీ చేయాలి, ఏం చేయాలి చెప్పు.
చెప్పు. యాయిన దొంగతనం చేయాలా?
నువ్వు ఏ పని చెప్తే పని చేస్తాం, మాకంతా శక్తి అయినా కూడా మాతో నీకేం పని ఉందయ్యా?
ఆ మత్తులు.
నీకేం వచ్చిన సైన్యం ఉంది, మంది మార్బలం పాలగాలు ఉండరు, ఏనుగలు గుర్రాలు ఉంటలు సారథులు మస్తు ఉన్నాయి, నీకు ఎవరు కావాలి మంది?
ఆహా అవును.
లేరా మీతో పని పడింది, నాతో పని పడిందా?
ఆహా
అయితే చెప్పు రాజా అన్నాడు.
ఏగో
రే కరణకోటకు పోయినా అన్న కూడా కూడా చంపాలా.
పని కరుణ కోలకు పోయిరా ఎన్న కొడుకులా చంపాలా.
అయ్యా కరణకోటలో మా అన్న కొడుకులు ముగ్గురు ఉన్నారు.
ఆ
ఈరోజు సంబంధి సోమనాడు ముగ్గురు ఒక్కరు ఇద్దరు ముగ్గురు ఎవరు దొరికినా ఇద్దరితో ఇద్దరు, ముగ్గురితో ముగ్గురు, ఒక్కరితో ఒక్కడు, ముగ్గురు చంపి రావాలి రా అన్నాడు.
ఆ ఒకటి అంతే. ఆహా
అయ్యా ఎప్పుడు ఆ దొంగ వాళ్ళు నలుగురు కరణకోట పేరున్నారు, ఆ రాజుల పేరున్నారు.
అవును అవును అవును.
కరణకోటకు పోయినా కాకి కూడా తిరిగి రాదురా,
పని కరుణ కళ్ళకు పోతేనా కాకి కూడా తిరిగి రాదురా.
పోతేనా కరువు కన్నా తిరిగి రాదు.
ఆ పేరే కరణ కల్లురా, అది పేరే మరణ కల్లురా.
పేరే కర్ణా కల్లురా కర్ణా కల్లురా.
కరుణ
అయ్యా కరణ కోటకు పోతే కాకి పక్క రాజులు కాకి కూడా ఎనికి తిరిగి రాదు.
ఆహా. ఆహా.
అట్లాంటి పొగరాత్రులు పోతే ఆ కోట తిరుగుతున్నా.
అవును.
పన్నెండు మూడు నంజాబాల చేత బట్టి బాలహజారి గుర్రం ఎక్కి ఆ సోమోనాడు ఎక్కుతే ఏడుగు వెయ్యి తలలు, పన్నెండు లక్షల సైన్యాన్ని ఒక గంటలో సమాప్తం చేసే రాజు.
అవును. ఆహా. అవును.
ఆయన ముందు ఎదురుకు ఎవడు ఎవడు యుద్ధం చేస్తాడా?
సార్.
ఏ పోం మేమన్నారు.
ఆహా.
పోరా పోం, సరే పోరా, సర్లేరా పోరు కదా.
అవును. పోం పోం పోం.
మీరు ఈ రాజ్యంలో ఈ దడేగాం పడేగాం పట్టం ఈ చుట్టూ రాజ్యంలో దొంగతనాలు చేస్తారు, దోపిడీలు చేస్తారు, మీరు ఆ దౌర్జన్యాలు చేస్తారు, మనుషులు చంపుతారు.
మేము దొంగతనం చేయరా? అవును. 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 అవును.
నా దగ్గరికి ఎవరో ఒకరు వచ్చి చెప్తారు, అయ్యా పలానా దత్తునాయ కొడుకులు మమ్మల్ని చాలా ఇది చేసినారు అని.
ఆహా. అవును. ఆహా. రామా.
అని అప్పుడు ఆ దొంగ వాళ్ళని ఆయన సిద్ధోయ నాయుడు భయపడించినాడు.
ఆ.
ఎటా రే మీరు చుట్టూ రాజ్యాల్లో దొంగతనాలు చేసి దోపిడీలు చేసినారు, నా కొడుకులారా ఎవరు వచ్చి నాకు కంప్లైంట్ ఇస్తారు రాజుకు.
ఆహా. అవును. ఆహా.
రాజా మా ఇంట్లో దొంగతనం ఉన్నారు, మిమ్మల్ని పిలిపించి మీ ఎనికి రెక్కలు కట్టి మిమ్మల్ని గోల్కొండ నవాబుకు అప్పచెప్పి మీ తల ఉత్తరించారా అని చెప్పి.
అవును. ఆ. ఆహా. అని పలికినాడు సిద్ధునాయుడు. ఆహా.
వాయబ్బా, ఈ గుడ్డు నాగుడు పాపిస్తాడు, ఈయన మాట వినకపోయినామనుకో నిజంగానే చేస్తాడు.
అవును. ఆహా. అవును.
అది కాక మా మీద ఎన్నో కేసులు ఉన్నాయి, పాత కేసులు, అవన్నీ తోడినాను అనుకో ఇంకా మేము మమ్మల్ని మా ప్రాణం మరణ శిక్ష విధిస్తాడు మాకు అనుకున్నారు.
ఆహా. అవును. మొత్తం జన్మ ఖైదే.
అయ్యా అయితే ఏం చేయాలా?
ఆహా. అవును.
పోవాలా?
అవును.
పోవాలంటున్నావు, పోతాం.
ఆ. అవును.
ఒక్కరు దొరికినా ఇద్దరు దొరికినా ముగ్గురు దొరికినా చంపుతాం.
ఆహా.
దో ఐదు రోజులు ఉంటాం అంతే.
అవును. ఆరో అయితే ఇంటికి వస్తాం.
ఇప్పుడు ఎన్ని రోజులు ఉండాలా?
అవును.
ఒక్కటి రెండు మూడు నాలుగు రోజులు ఐదు రోజులు ఉంటాం.
ఆ.
ఐదు రోజులు నాపోతే ఇంటికి వస్తాం చూడయ్యా అని చెప్పినారు ఆ దొంగ వాళ్ళు.
ఆహా.
అట్లా రాజుకు ఆ దొంగ వాళ్ళకు ఒప్పందం.
అవును. ఆహా. ఏమని మళ్ళా మా ఖర్చుకు.
సరే రాజా, మళ్ళా ఇప్పుడు మాకెట్లా
అవును. అట్లా. ఆహా.
నువ్వేమో చెప్తివి, నాకెట్లా రాజా అన్నాడు.
అవును. ఆహా.
అప్పుడు ఏమంటున్నాడు,
ఆహా.
మీరు ఆ మా అన్న కూడా చెప్పినందుకు మీకు రుణం ఊరికే పోదు,
ఆహా. మేము ఇస్తాను.
నీకేమేమి చెప్తా చూడు.
అవును.
చేతులకు చేరు చేరు బంగారు కడియాలు, మంచికి లక్ష పైకం, లక్ష వరాలు, మంచికి రెండు కొమ్ము కొమ్ముటేరులు ఇస్తా, మీ మీద ఉన్న పాత కేసులన్నీ ఎత్తేస్తా
ఆహా. ఆ రెండు. ఆ. ఆ బాబా. కొట్టుపడుకుంటా.
చెప్పులు లేవు వెళ్ళరా.
ఆ.
అని లంచం మాట్లాడుకున్నారయ్యా దొంగ వాళ్ళు ఆ సిద్ధోయి నాయుడు.
ఆహా.
లేదా?
ఆ విధంగా ఉండంగా
ఆగా లేదు.
ఆ.
మళ్ళీ ఎప్పుడు పోతారు?
దాదా
ఎప్పుడేముంది, రేపే పోతాం.
రేపే పోతాం మనమేంది, మంచి పని లేట్ ఎందుకు?
ఇంకా నువ్వు చెప్పినాక ఏముంది రాజా, మళ్ళీ ఐదు రోజులు ఉంటామంటున్నారా?
ఆహా.
ఆ కర్ణకోటకు పోయి ఐదు రోజులు ఉంటామంటున్నారు. ఐదు రోజులు దొరకపోతే దొరకపోతే మేమేం చేయాలా?
అవును ఇంటికి వస్తాం.
ఆ సంపనీకి వాళ్ళు అనుగు దొరకాలా, యుద్ధం చేయాలా, ఊరిలో దొరుకుతారా రాజా?
అవును. ఆ ఆహా
వాళ్ళు మీరు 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 దొంగనా కొడుకులు, మీరు చెప్పేది అబద్ధాలు.
అవును. ఆ అవును యానమ నాకు అవును.
మీరు కర్ణకోటకు పోకుండా ఏమన్నా ఊరు బయటకు పోయి ఆ కొండ కింద ఆ గుళ్ళో వండుకొని ఐదు రోజులు పండుకొని అయ్యా మేము మోసినామంటే నేనేం చేయాలా?
ఆ అదే సూర్య సూర్య ఆ
నేను చూడ ఏం చేయాలి రాజా? మీరు నలుగురు దా నా కాళ్ళు నా కాళ్ళు పిసికేటోడు, నా చేతులు పిసికేటోడు, నా ఒళ్ళు పట్టేటోడు, నేను తినంగా మిగిలిన ఎంగిలన్న తినేటోడు, కిరిశాల కిరిమోజి, వాడిని ఏమంటే కుక్క కంటే విశ్వాసం ఎక్కువ వారికి.
అవును అవును. ఆ మనం పంపిస్తా నమ్మని బంటు. ఆహా అవును.
సరే పంపి అని అప్పటికి నలుగురు దొరలు, నలుగురు దొంగలు, వారితో కలిపి ఐదు మంది దొంగ వాళ్ళు.
ఐదు మంది దొంగ.
ఆహా
కాబట్టి ఒక దొంగ ఉన్నప్పుడు మంచోడు పోతే వాటిని కూడా దొంగలు అంటారు.
అదే కదా.
కాబట్టి ఐదు మంది దొంగలు.
అవును. ఆహా అవును.
అయ్యా దొంగ వాళ్ళు ఏ విధంగా కర్ణకోటకు ఆ రాజుల మీదకి, ముగ్గురు దొరల మీదకి ఏ విధంగా యుద్ధానికి పోతున్నారంటే, వాళ్ళు దడేగాంపట్నం వచ్చినారు.
ఆహా అవును.
వచ్చి
ఇక్కడ
ఆ
వాళ్ళ వాళ్ళ భార్యలను ఒక్కొక్కరికి ఇద్దరు భార్య కదా,
కూర్చోవచ్చండి, రండి.
అవును.
వాళ్ళ భార్యలు దోలుకొనిరా
నారా భార్యలు
ఒరే నంది వాగుకే వచ్చి.
వచ్చినారా నంది వాగుకే వచ్చినారా.
అయ్యా భార్యలు దొరుకుని నందివాకు వచ్చారు.
అవును. బతికిన ముండ చచ్చినాక ముండమొస్తారు.
వాళ్ళు చూసి ఏమయ్యా మీకు ఏం రోగం వచ్చింది నందివాకు వస్తే? మేము ఏరే రాజ్యానికి దొంగతనానికి పోతున్నాం.
అవును
పోతారు కరెక్ట్, ఎందుకు మమ్మల్ని దొరకపోతున్నారు? మళ్ళీ ఎప్పుడు దొరకపోలేదే?
అవును ఏమో.
నందివాగులేకొచ్చి వాళ్ళు వాళ్ళ భార్యల్ని కాదే మేము ఎక్కడెక్కడనో దొంగతనాలు చేసినాం, దోపిడీలు చేసినాం, హత్యలు చేసినాం, యుద్ధాలు చేసినాం.
అవును అవును అవును. అవెలా ఒక ఎత్తు
అదొత్తు పేరే మరణగల్లురా, అది పేరే కరణాగల్లురా.
కల్లురా పేరే కరుణాగల్లురా పేరే కరుణాగల్లురా పేరే మరణాగల్లురా
ఒరే కర్ణ కోటకు పోయినా కాకి కూడా తిరిగి రాదురా.
భలే తిరిగి రాదురా కరుణ కోటకు పోతేరా కాకి కూడా తిరిగి రాదురా.
అది మరణ కోట, ఆ కోటలోకి పోతున్నాం.
ఆ ఆ
మీరేమనుకుంటారంటే మేము ఎప్పుడో దొంగతనాలు దోపిడీలు చేసి నెలకు రెండు నెలలకు వచ్చండి, వారానికి పది రోజులకు వచ్చినా వచ్చారులే మా వాళ్ళు, ఎక్కడనో జైలుఖాన్లో అన్నారులే, ఎక్కడనో పల్లెటూరు ఉన్నారు అనుకున్నారు.
ఆ ఆ ఆహా అవును వస్తామా రాము.
ఇప్పుడు మేము పోయేది మరణ కోట. ఆడ ఆడ రాకపోయి చచ్చిపోయినాం అనుకో, చంపితే వచ్చాం, చంపలేక దొరికినాం అనుకో, మమ్మల్ని మాత్రము చంపేసి ఆ తలకాయలు కుక్కలు తింటాయి.
అవును అవును. మేము చచ్చిపోతాం. ఆ కావుపోతాం. అవును. ఆ
మీరేమనుకుంటారు? ఉండమోయరు, మీరు అట్నే ఉంటారు, మాకు మోక్షం ఎట్టొస్తుంది అని వాళ్ళు ఆ మూడు మునకలు అయితే నా వాళ్ళే చాలా ముంచిరి, నల్లలు దించి వేసిరి, గాజులు చిట్లా చేసిరి, ఆ రేఖలు దించి వేసిరి.
అవును గట్టినే ఉంటారు మమ్మల్ని మీరు. ఆ ఆ భలే భలే
వాళ్ళు అయితే నాయన పిల్లని ముండా మోపించి
భలే వాళ్ళే అయితే నాయన
బతినాడు ముండ పోసా.
అయ్యా బతికుండగానే పిల్లల్ని ఉండబోపించారు. ఎందుకంటే ఆ రాజుల దగ్గరికి పోతే బతుకుతామా, వస్తాము, సస్తాము, వీళ్ళు వీళ్ళు ఇట్లే ఉంటారు అని వాళ్లకు నుదుట బొట్లు తుడిచి గాజులు చిట్ల వేసి ఆ రేఖలు దించేసి ఆ నల్లలు నల్ల పూసల దండలు తాలిబుట్లు దించేసి ఆ పోడి అని వాళ్ళకి ఇల్లు పంపించారు.
అవును. ఆహా. గాజుల వాళ్ళకు ఇప్పుడు రింగ చేసిన. అవును. అవును. ఆహా.
పంపించినారు దొంగ వాళ్ళు.
అవును.
వాళ్ళకు లోపల భయమే, ఎందుకంటే ఏరే రాజ్యాలకైతే పోతాము, కర్ణకోట కంటే ఆ సొమంది నాడు పీరోజు నాడు మహావీరులు అని లోపల భయంతో, కానీ పోకుంటే గొడ్డలతో బాధ, వీడు ఏం చేస్తాడో తిరగనీయడు మమ్మల్ని రాజ్యంలో అని బాగా పొద్దు పోయినాక దొంగ వాళ్ళు ఏ విధంగా దొంగ వేషాలు కట్టుకుంటున్నారు వాళ్ళంటే,
అవును. అవును. మళ్ళీ ఈడు తొందర. ఆహా. ఆహా.
అయా నలుగురు దొంగ వాళ్ళు రా, ఒంటికి సమురే ఊసిరి, గజ్జల చెల్లాడ దొరికిరి, కుర్దా కోటులో దొరికిరి.
అల్లురా భలే నాగసిరి భలే సిరి భలే భలే.
వాళ్ళు గ మనం ఇప్పుడు షాట్లు అంటారు, అప్పుడు చెల్లాడాలు అంటారు.
అవును. అప్పుడు అవి షాట్లు.
అప్పుడు అలాంటి చెల్లాడాలు వేసుకొని ఒంటి నిండా సమురు, సమురు పైన మసి పూసుకున్నారు.
ఆహా. అవును. అవును. ఆహా.
మనిషి కనపడకూడదు, పట్టుకుంటే జారిపోవాలి మనిషి.
అట్లా.
ఆ దొంగ వాళ్ళు పూసుకున్నారు.
అవును.
ఒక్కొక్క మనిషి వచ్చేసి పది శనిగలు, ఉప్పు శనిగలు, శనిగలు అవి బాగా పెన్న మీద ఎంపుకొని అవి ముళ్ళ కట్టుకున్నారు.
అవును. అవును.
అవి వారం రోజులైనా చెడిపో ఉప్పు వేసుకుంటే, ఉప్పు శనిగలు నిద్ర రాకుండా రాత్రిపూట.
నవల నవలకుంటామని నీకు. అవును.
తర్వాత సొంగ రొట్టెలు, సొంగ రొట్టెలు అంటే మన ఆంధ్ర సైడ్ కాదు సార్, కర్ణాటక మహారాష్ట్రలో ఆ మన రొట్టెలే గోధుమ రొట్టెలే పెన్న మీద కాలుస్తారు, దాన్ని సొంగ రొట్టెలు అంటారు.
అవును.
సొంగ రొట్టెలు ఒకడు పది పది సొంగ రొట్టెలు కట్టుకున్నారు.
ఆహా. అవును.
కుర్దా కోట్ వేసుకున్నారు, ఉక్కు కోట్లు వేసుకున్నారు.
అవును.
ఎందుకంటే కంప కింప చీరుకోకుండా ఉక్కు కోట్లు వేసుకున్నారు.
ఆహా.
ఇలా అన్ని సిద్ధం, తేగా కత్తులు, మచ్చు కత్తులు, మాయ కత్తులు, విల్లనమ్ములు, పటాకత్తులు, అన్ని రకాల విల్లనం కత్తులు తీసుకున్నారు దొంగ వాళ్ళు.
ఆహా.
అయ్యా వాళ్ళమ్మడి వాళ్ళ ఊరు బయటకు వచ్చినాక వాళ్ళతో పాటు కిరిశాల తిరుమోజి గాడు కూడా వచ్చినాడు.
అవును.
రాజు పంపిస్తున్నాడు కదా వాళ్ళ అమ్మడి కావాలా, వాడు కూడా వచ్చి వాళ్ళతో చేరినాడు.
ఆహా. అవును.
ఐదు మంది దొంగలప్పటికీ చెమ్మగాడు మమ్మగాడు మంత్రాలు మాదేవ్ పెద్ద దొంగ సబ్ కిరిశాల తిరుమోజి, ఐదు మంది దొంగలు ఏ విధంగా కర్ర కొడకొస్తున్నారు.
అవును. ఆహా.
ఐదుగురు దొంగలు దొంగలు చాలా లేచిరి,
ఐదు మంది దొంగలు
అర్ధరాత్రి వైతన దొంగలు చాలా లేచిరి,
భలే భలే అరే వైతన దొంగలు సాలాలేసి
దడేగా ముతల విడసిరి, నంది వాగు వెలా దాటిరి,
భలే భలే రాముకే వచ్చిరి నంది బాబు వెళ్ళ దాటిరి.
గుట్టలు ఎగురుతా వస్తారు, గిల్లు ఎగురుతా వస్తారు,
ఎగురుతా వస్తారా గుట్టలు ఎగురుతా వస్తారే గుండలు ఎగురుతా వస్తారా
చిరుత ఎగిరిన సందము దొంగ వాళ్ళు వైతరా,
నాయన సందమా దొంగ నాయన
రాళ్ళు రప్పలు వైతనా, కంపలు గల్లలో వైతనా, ఏం లెక్క చేయరు.
రాలు రప్పలు దాటిరి కంపలు గల్లా
ఏ వాగులు వెళ్ళా దాటిరి, వంకలు వెళ్ళా దాటిరి,
వాగులు ఎల్లా దాటిరి, వంకలు ఎల్లా దాటిరి,
ఏ చీకులు చింతలు దాటిరి, గున్న మహావిలు దాటిరి.
దాటిరి మావిలు దాటిరి, చీకులు చింతలు దాటిరి, గుండమావిలు దాటిరి.
కండే రాయిని కొండకు దొంగలు కదలి వచ్చిరి.
కొండగా దొంగలు కదలి వచ్చిరి, కండే రాయిని కొండగా దొంగలు కదలి వచ్చిరి. దొంగవాళ్ళు.
అయ్యా, ఐదుగురు దొంగ వాళ్ళు వాళ్ళు పోయేది ఆషామాషి దానికి కాదు, రణము లేక రణ రణకోట లేకపోతున్నారు.
ఆహా ఆహా అవును
ఆ కుక్కలుండయి, యుద్ధపు గుర్రాలుండయి, రాజులు రణసూరులుండారు.
ఆహా అవును
ఆ కోటలేక పోయేటప్పుడు ఆ దొంగ వాళ్ళు కత్తులు, కటార్లు, వీటలు, బల్లాలు, ఇళ్ళనమ్ములు, తేగా కత్తులు, మచ్చు కత్తులు, మాయ కత్తులు, ఇలా అన్ని రకాల ఆయుధములు సిద్ధం చేసుకొని ఆ వాళ్ళకు ఏ విధంగా కావాలో ఆ విధంగా తయారై తినడానికి పదార్థం తీసుకొని అర్ధరాత్రి నిద్ర పొద్దున గుట్టలు గుండ్లు చిరుతప్పులు ఏ విధంగా ఎగురుతుందో, ఆ ఈ మన గుర్రం స్వారీ గుర్రం ఏ విధంగా దౌడు తీస్తుందో ఆ విధంగా ఎగురుతా రాళ్ళు రప్పలు కంపలు వాళ్ళ కింద సదరమైపోతుంటాయి.
ఆహా అవును కండరాని కొండకు వచ్చా. ఆహా అవును అవును ఆ దొంగలు దేవుడు అట్లా
ఆ విధంగా కర కండేరాయన కొండకు వచ్చినారు.
ఆ దొంగలు దేవుడు సాయం మరి.
ఆ దేవుడు సార్ కండేరాయన కొండ అంటే అయ్యా ఆ చుట్టుపక్కల రాజ్యాలకు ఊర్లకు అది ఒక పెద్ద స్వామి.
అవును అవును అవును
కండేరు అంటే ఈశ్వరుడు.
ఆహా
కింద దారి కొండ, దావా దారి అనుకోని కొండ, కొండ పైన స్వామి కండేరాయుడు శివుడు.
అవును ఆహా అవును
ఆ కొండ కింద దడేగాంపట్నం పోవచ్చు, కర్ణకోటకు పోవచ్చు, కౌలేశం మౌలేశ కోటకు పోవచ్చు, హుబ్లీ ధారవాడ ఏ రాజ్యానికైనా వాళ్ళు కూడా ఆ ఆ గుడికి దారింది, ఆ రస్తా ఉంది.
అవును లింగుపతి. ఆహా రస్తా. అవును అవును ఆహా
ఆడికి వచ్చినారు దొంగ వాళ్ళు. వచ్చి అప్పుడు పెద్ద అస్రాబాడు చూసినాడు.
అరే ఆ పోయి మన మన కోట్లో పోతున్నాం.
అరే తమ్ముళ్ళారా, మనము మరణకోట లేకపోతున్నాం తమ్ముళ్ళారా, అది మామూలు కర్ణకోట కాదురా, మరణకోట ఉండండి ఒక మూడు పుష్పములు తెంపుకున్నాడు.
అవును ఆహా అవును పోయి ఆహా అవును
మూడు పూలను తెంపుకొని కండేరాని దగ్గరైతేనా పూలని చాలా పెట్టానా,
భలే కండే రాయిని దగ్గర పూలే చాలా పెట్టానా
ఒరే దోసిల్లు బట్టి వాడురా కండేరాని పాఠం చేశానా.
భలే దోషులు బట్టి వాడు కండే రాయి పట్టు చేశానా.
అయ్యా స్వామి కండేరాడా, తప్పక వరము ఇస్తేనా నీకే మొక్కులు ఇస్తాను.
భలే తప్పక వరములు విస్తానా, నీకే వరములు విస్తానా.
యా నీకు మొక్కుబడి తెలుసుకుంటా, మూడు పుష్పాలు, ఒకటా రెండా మూడో మూడు ఎన్నైనా సరే అని అని దోశలు తప్పితే కాలము తీరి ఆ సమయము దగ్గరికి వచ్చి ఆ ఆసనమైన రాజుకు ఎవరికి అప్పుడు గడే ఆ బేల్దారులు పెట్టినారు, ఆరు మాసాలకు ఈ కోటకు రణసురులు ఆగతిపోతాడని ఆ పెట్టారు కదా ఆ మాట.
ఆ అవును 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 ఆసన్నమైందా? అవును ఆ పెట్టినలే అదే. ఆహా
కాలము కలసి వచ్చేరా పుష్పము అయితే నాయన దొంగ చేతులో వన్నాది.
భలే భలే చేతులో వన్నాదే పుష్పమైతే నాయన దొంగ చేతిలో
అరే
ఉన్నానా.
ఆ కాలం కలిసి వచ్చి ఆ కండేరాయుడు స్వామి ఆ యొక్క పుష్పం వచ్చి దొంగ చేతిలో ఉన్నాయి.
అవును. అవును. ఆహా.
అప్పుడు దొంగ వానికి వైతేనా వానికి ధైర్యము వచ్చానా.
అవును. రమా బలి రమ వచ్చానా దొంగ వానికి వైద్యనా వానికి ధైర్యము వచ్చానా.
అరే చాలు అరే ఒక్కటి ఒక్క ఒక్క పుష్పం పడిందిరా, దేవుడు వరం ఇచ్చినాడు ఎట్టనగాని సాధించుకోవచ్చు తమ్ములారని.
మొగలగా. అవును.
అప్పుడు ఆ దొంగ వాళ్ళు అయ్యా వాళ్ళు ఆడికొచ్చి ఆ కండేర కొండ మీద ఉన్నారు.
అవును. ఆ.
సాయంకాలం సాయంత్రం పూట పొద్దు మీకే టయాన ఇప్పుడు చుట్టూ ఆ పొలాల చుట్టూ సేద్యాలు చేసే రైతులు ఆ ఆ గాళ్ళు కట్టుకు.
అవును. ఆ. ఎడసేద్దారు కదా. కండిషన్.